తాడేపల్లిగూడెం. ప్రతి నెల పదిహేనో తేదీన అటు ఇటు ఇటు అటు ఓ ప్రత్యేకమైన ఇలాంటి సహవాస ప్రార్థనా కూడికలు జరుగుతున్నాయి. తెలిసిన వాళ్ళు పాలు పొందుతూ ఉన్నారు. తెలియని వాళ్ళకి, క్రొత్త వాళ్ళకి తెలియపరచండి. రెండు, రాత్రి నేను విశాఖలో ఉంటాను. రాత్రి రాత్రి బయలుదేరి వెళతాను. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా విశాఖ ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నట్లయితే వాళ్ళకి వెంటనే సమాచారాన్ని అందించండి. అందించాలి అనుకున్న వాళ్ళు రాజమండ్రి మహాదేవుని గొప్ప మందిరానికి రండి. లేకపోతే లైవ్లో చూస్తూ నన్ను ఆశీర్వదించండి. ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు కృతజ్ఞత కూడిక. ఉదయం తొమ్మిది నుంచి పన్నెండు నేనే వర్తమానం చెప్తాను ఆ రోజున. అందరూ మన సంఘాలైతే తప్పనిసరిగా పాలు పొందండి. మిగతా వాళ్ళు కూడా వర్తమానం ముగించిన వెంటనే వెళ్ళిపోండి. లేదు ప్రార్థన చేయించుకుందామంటే ఒక్క పావు గంట నేను ప్రార్థన చేస్తాను. ఎందుకంటే రాత్రికి రాత్రి బయలుదేరి విశాఖ వెళ్ళాలి. రేపు పగలు కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి ఇక్కడ. రైట్, వర్తమానంలోకి వెళదాం. ఇవాళ.